గోశాలకు సంబంధించిన వివరాలను ఇక్కడ ఈ గోశాల నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. ఆ శ్రీకృష్ణ భగవానుని సన్నిధిలో ఆయన దర్శనం చేసుకొని మనం ఈ గోశాలకు సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులతోటి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేటివి తెలుసుకొని దానికి మనవంతు సాయం కూడా చేయడానికి ప్రయత్నిద్దాం.
డాక్టర్ తురగ రాజారెడ్డి, surabhi goshala అధ్యక్ష బాధ్యత నాకున్నది. నేను వృత్తిరీత్యా ఎంబీబీఎస్ డాక్టర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ప్రవృత్తిరీత్యా గోపోషణ, సామాజిక సేవ మాధ్యమాల్లో పాల్గొంటూ ప్రస్తుతానికి గోవుల యొక్క అభివృద్ధి కొరకు గో ఆధారిత వ్యవసాయం గురించి, గో ఆధారిత ఉత్పత్తుల గురించి గ్రామ గ్రామాన ప్రచారం చేసేటువంటి బాధ్యతతోటి పనిచేస్తున్నాను. సుమారు ఇరవై రెండు సంవత్సరాల క్రితము jagtial పట్టణవాసులైనటువంటి కొందరు దాతలు ఒక గోశాలను ఇక్కడ స్థాపితం చేయాలనేటువంటి శుభ సంకల్పంతో ఈ surabhi goshala స్థాపించనైంది. ప్రారంభ దశలో కూడా కేవలం ఒక ఎనిమిది ఆవులతోటి స్టార్ట్ అయినటువంటి ఈ గోశాల ఈ ఇరవై రెండు సంవత్సరాలలో దినదినాభివృద్ధి చెంది ఈ స్థాయికి చేరుకున్నది. దీనికి ఆనాటి పెద్దలు, దాతలు ఒక నలభై ఎకరాల భూమిని మేడిపల్లి శివారు ప్రాంతంలో కొనిపెట్టడం జరిగింది. ఇది మేడిపల్లి thatipelly రహదారి పక్కన పెండియాల కృష్ణ గారు అనేటువంటి ఒక దాత ఒక ఎకరం భూమి ఇవ్వడం జరిగింది. కమిటీ తరఫున మరొక ఎకరము కొనుక్కొని ఇవాళ నూట యాభై ఆవులతోటి కృష్ణ మందిరాన్ని నిర్మించుకొని ప్రతి సంవత్సరము రైతు సదస్సు, గోపూజ కార్యక్రమాలు, ధార్మిక, వ్యవసాయక, పశుపోషణకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలకు ఇది కేంద్ర బిందువై నిలిచింది. ఇదంతా jagtial జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది దాతల యొక్క కృషి వల్లనే ఈ స్థాయికి చేరినాము. ఇక ముందు కూడా ఇంకా దాతలు మనకు సహకరించినట్టయితే ఆర్గానిక్ ఫార్మింగ్, గో ఆధారిత వ్యవసాయము, గో ఆధారిత ఉత్పత్తులు, తర్వాత ఈ పశుపోషణ, ఈ మూడింటికి సంబంధించినటువంటి ఒక వొకేషనల్ కోర్స్ కూడా ఇక్కడ మూడు నెలలది ఒకటి స్కిల్డ్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలన్నటువంటి ప్లాన్ జరుగుతున్నది. దీనికి ఒక కమిటీని మేము ఏర్పాటు చేసుకున్నాము. దాదాపు ఒక వంద మంది అంకిత భావంతో ఎల్లవేళలా దీని కొరకు శ్రమించి పనిచేస్తేనే ఇది దినదిన అభివృద్ధి చెంది ఇంతవరకు వచ్చింది. ఇక ముందు కూడా ప్రజలు, రైతులు, వ్యాపారవేత్తలు, ఉద్యోగులు, అన్ని పక్షాలకు చెందినటువంటి వాళ్ళు ఇంకా విరాళాలు ఇచ్చినట్టయితే దీన్ని ఒక తెలంగాణకే ఒక విలువైనటువంటి ఒక దేశీవాలి ఆవుల యొక్క పోషణ కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలనే సంకల్పంతో మేమంతా ప్రయత్నం చేస్తున్నాం.
surabhi goshala thatipelly jagtialకు సరిగ్గా తొమ్మిది కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవే jagtial టు నిజామాబాద్ పోయేటువంటి రూట్లో నేషనల్ హైవేకు రెండు ఎకరాల స్థలంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక మంది దాతల యొక్క సహకారంతో ప్రస్తుతము నూట యాభై ఆవులతోని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆవులన్నీ కూడా దేశవాళీ ఆవులు. ప్రధానంగా ఈ కోతకు పోయేటువంటి పోలీస్ శాఖ వాళ్ళు పట్టుకుంటారు. పట్టుకొని వాటిని తీసుకొచ్చి వాటి యొక్క పోషణ నిమిత్తం ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. అట్లాంటి వాటి ఆవులను అన్నిటిని కూడా బలి చేయకుండా వాటిని మేము పోషించడం జరుగుతుంది, వాటిని రక్షించడం జరుగుతుంది. ఆ రకంగా గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ పట్టుకోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. వీటిని పట్టుకున్నటువంటి వాటిని కూడా రైతులు ఎవరైతే మేము పోషించుతాము అని మా దగ్గర అప్లికేషన్ ఎవరైతే పెట్టుకుంటారో అట్లాంటి వాళ్లకు వీళ్ళు పోషించగలుగుతారా లేదా అని పరిశీలించి వాళ్లకు అగ్రిమెంట్ మీద ఆవులను ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాలలో ఒక ఆరు వందల ఆవుల వరకు మేము రైతులకు పోషణకు ఇవ్వడం జరిగింది.
దీనిలో ఈ గోశాలలో కృష్ణ మందిరం ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకోవడం జరిగింది. కృష్ణ మందిరం సప్త గో సహిత కృష్ణ మందిరము అష్టభుజ ఆకారంలో ఉంటుంది. దీనిలో సప్త గోవులు దేశవాళీ ఆవులలో ఏడు రకాల జాతులకు సంబంధించినటువంటి ఆవులను చుట్టూ కట్టేయడం జరుగుతుంది. దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆ గోవు ప్రదక్షిణ, కృష్ణుని యొక్క ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. ఈ రకమైనటువంటి సిస్టము మన తెలంగాణ ప్రాంతంలో సుమారుగా ఎక్కడ ఈ వ్యవస్థతో కూడుకున్నటువంటి కృష్ణ మందిరము ఏడ లేదు. కనుక ఇక్కడ ఇక్కడి ఈ పరిసర ప్రాంతాల వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేటువంటి దృష్టితోని గత నాలుగు సంవత్సరాల క్రితమే కృష్ణ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నవంబర్లో కార్తీక మాసంలో ఈ గోపూజ కార్యక్రమం, సామూహిక గోపూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు కార్తీక మాసం కనుక వనభోజనము వచ్చినటువంటి వాళ్ళు గోపూజ చేసుకుంటారు. తర్వాత వనభోజనం చేసి వెళ్ళిపోతుంటారు. మధ్య మధ్యన కూడా గోపూజలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళ యొక్క ఆసక్తిని బట్టి నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటుగా ప్రతి సంవత్సరము ఫిబ్రవరి మాసంలో రైతులకు శిక్షణా తరగతులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ రైతు శిక్షణ లోపల రసాయనిక ఎరువులు వాడకుండా ప్రకృతి వ్యవసాయము, జీరో బడ్జెట్ ద్వారా వ్యవసాయం ఎట్లా చేయొచ్చు అనేటువంటి దాని మీద ప్రతి సంవత్సరం ఒకరోజు శిక్షణ గత ఆరు సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా గోశాలలో ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైనటువంటి వ్యవసాయానికి సంబంధించింది ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ గోశాలలో నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నారు. దీన్ని సమాజం యొక్క సమాజాన్ని మేము కోరేది ఏదైతే ఉందో ఇటువంటి కార్యక్రమంలో అందరూ రెండు చేతుల సహకరించాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం.
గోమాతే నమః. నా పేరు ప్రభాకర్ రెడ్డి. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుణ్ణి. ఇందులో నా యొక్క పాత్ర ఏమిటి అంటే ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరింపజేయడం, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రచారం చేయడం, చేయించడం. దాని ద్వారా దేశం సుభిక్షంగా ఉండడానికి ఖర్చు తక్కువ, ఆరోగ్యమైనటువంటి భోజనం చేయడానికోసం. ఓం శ్రీ గోమాత్రే నమః. surabhi goshala thatipelly. ఇక్కడ నుండి మనము ప్రకృతి వ్యవసాయానికి, తర్వాత గో ఉత్పత్తులు, గో ఉత్పత్తులు అంటే ముఖ్యంగా పంచగవ్య. పంచగవ్య అంటే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడతో సృష్టిని సృష్టికి ప్రతి సృష్టి చేయగల మహత్తు దానికి ఉంది. అది తెలుసు తెలియజేయడానికి సనాతన సాంప్రదాయంలో భాగంగా అనేక ఉత్పత్తులు, ధూప్ స్టిక్స్ కానివ్వండి, పిడకలు, పంచగవ్య ఘృతము, నొప్పి నివారణ, ఇంకా అనేక దంతులు, దంతుమంజన్, పళ్ళ పొడి ఇలాంటివి తయారు చేస్తూ jagtial పరిసర ప్రాంత ప్రజలకు అందజేస్తున్నాము, అంటే అమ్మగలుగుతున్నాము. అలాగే వ్యవసాయానికి సంబంధించిన విషయానికి వస్తే దాదాపు ఏడెనిమిది సంవత్సరాలుగా సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానాన్ని మనం పుణికిపుచ్చుకొని అదే విధానాన్ని ఈ పరిసర ప్రాంత ప్రజలకు గత ఐదారేళ్ళుగా ప్రతి ఏటా వ్యవసాయ సదస్సు పెట్టి శిక్షణనిస్తున్నాము. అందులో భాగంగానే వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తుల విషయానికి వస్తే జీవామృతము, ఘనజీవామృతము, ఇక కీటక నియంత్రణలు అయితే దశపర్ణి కషాయము, అగ్ని అస్త్రము, బ్రహ్మాస్త్రం లాంటివి తయారు చేసి మనము jagtial అంతటా మరియు మన కషాయాలు దాదాపు వరంగల్, ఖమ్మం వరకు, హైదరాబాద్ వరకు, నిజామాబాద్ వరకు కూడా వెళ్ళినాయి. చాలా మంచి రిజల్ట్ మీన్స్ ఫలితాలు ఉన్నాయి. అలాగే గోకృపామృతం అనేది ఈ మధ్యకాలంలో మన సాంప్రదాయంలో భాగంగా తయారు చేశారు. అది కూడా మనం రైతులకి అందజేస్తున్నాం, తెలియజేస్తున్నాం. ఒకటి ఏమిటంటే ప్రస్తుతం అంటే కొంత రైతులలో ఉన్న అపోహ ఏమిటంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే పంట అంత రాదు అని. కానీ అపోహ నుండి బయటికి రావాలి. అంతకంటే ఎక్కువ నేను తీస్తున్నాను, మీకు చూపిస్తాను, ఎక్కడైనా పోటీకి సిద్ధమని ఈ విధ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ముందు ముందు కూడా ఇంకా విస్తరించడానికి అందరూ కూడా రైతులు, శ్రేయోభిలాషులు, విద్యావేత్తలు, మేధావులు అందరూ కూడా తమ వంతు సహకారం అంటే ఏదో ఆర్థికంగా కాకుండా కానీ మేధో సంపత్తిని కూడా జోడించి దీన్ని ఇంకా ఇంతకు ఇంత ఇలాగా వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై గోమాత.
కమలాకర్రావు, సరస్వతి విద్యాపీఠంలో ప్రధా విశ్రాంత ప్రధానాచార్య. నేను గత పది సంవత్సరాలుగా surabhi goshala కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
నిజంగా వీరందరూ కూడా ఆ గోవులకు సేవ చేస్తూ ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు. అంతేకాకుండా వారు తెలిపిన సమాచారాన్ని బేస్ చేసుకొని ఇక్కడి ఉత్పత్తులు, ఎందుకంటే ఈ గోవుల నుండి వచ్చే ఇది గోమూత్రం కానీ లేకపోతే మిగిలిన ఉత్పత్తుల నుండి వెళ్ళి మనకు ఎంతో లాభం అనేది కలుగుతూ ఉంటుంది. అది మన శరీరానికి, మనసుకి, మన కుటుంబానికి కూడా ఎంతో శ్రేయస్కరమైనది. దానికి సంబంధించిన వివరాలను కూడా ఇంకా తెలుసుకోవడానికి, తెలపడానికి ప్రయత్నిస్తూ ఉంటా. అంతేకాకుండా మీ వంతు మీరు కూడా వారు తెలియది తెలియజేసినట్టు కేవలం ధన రూపేణ అని కాకుండా అది గోగ్రాసం కావచ్చు, లేదా మన దగ్గరుండే సాంకేతిక పరిజ్ఞానం, అలాంటివన్నిటినీ కూడా వాళ్ళకు షేర్ చేయడానికి వాళ్ళకు సహకారాలు అందిస్తే ఎంతో పుణ్యం అనేది వస్తుంది. ఇదిగోండి, ఇది మనకు రెండు దారులు. అది వచ్చేసి మనం వెనుక ఇది గుడి వెనుక పక్క నుండి వెళ్ళి ఇది మనం డైరెక్ట్ మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్కే మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుండి వెళ్ళి లోపలికి వెళ్ళడానికి రెండో మార్గం అని చెప్పి ఇంతకుముందు చెప్పాను కదా, ఇది ఆ రెండో మార్గం. ఇదంతా కూడా గోవులకి ఇక్కడ చెట్లలో అవి సేద తీరడానికి వేసిన షెడ్డు. మరీ ఎండ అనిపిస్తే ఆ షెడ్ కిందకి వెళ్తాయి, లేదంటే అటు చల్లని నీడలో తిరుగుతూ ఉంటాయి. మనమే ఈ కాంక్రీట్ ప్రపంచంలో ఉండలేక అప్పుడప్పుడు ఏదో పిక్నిక్ అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి వెళ్తూ ఉంటాం. అలాంటి టైం లోపల వాటికి సంబంధించి కూడా ఎంతో కేర్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ నుండి మనకు రెండో మార్గం అనేది ఉంటుంది. వారిని ఇంకా సమాచారం తెలుసుకొని ఈ goshala ఉత్పత్తులు, మన surabhi goshala ఉత్పత్తులు ఏమేమి ఉన్నాయి ఏమిటి అని చెప్పి వాటి గురించి కూడా వీడియో ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తుంటాం. మీ అందరి సహాయ సహకారాలు ఇలానే ఉండాలి. మన ఎస్వి ఇలాకాలో ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు అన్నీ చూడడానికి please do like, share and subscribe మన ఎస్వి ఇలాకా.